డాక్టర్ కేర్ హోమియోపతి అన్ని బ్రాంచుల్లో ఫ్రీ కన్సల్టేషన్ మరియు ఇరవై ఐదు శాతం అన్ని మందులపైన గొప్ప డిస్కౌంట్.
హాయ్, హలో, నమస్తే, welcome to cube TV. నేను మీ యాంకర్ చార్మి. ఈ రోజు మనతో పాటు ప్రస్తుతం Anu Chowdary మేడం అయితే ఉన్నారు. అటు ఫ్యామిలీ ఎక్స్పర్ట్ అండ్ అలాగే మనకి ఎన్నో విధాలుగా మనకి సంబంధించిన ఆడవాళ్ళకి అలాగే మగవాళ్ళకు ఉన్న ఎన్నో ప్రాబ్లమ్స్ని మేడం మనకు చెప్పడం జరుగుతుంది. సో మేడంతో ఈరోజు లూజ్ వెజైనా గురించి మాట్లాడబోతున్నాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
సో మేడం, అసలు ఈ లూజ్ వెజైనా ఎవరిలో ఎక్కువగా చూడొచ్చు, అసలు దీనికి మెయిన్ రీజన్స్ ఏంటి?
ఈ వజీనా లూజ్ అనేది స్త్రీలు చాలా ఎక్కువగా ఫేస్ చేస్తున్నారండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ అంటే వాళ్ళసలు బయటకొచ్చి చెప్పుకోలేకపోతున్నారు. నాలుగు గోడల మధ్య వాళ్ళు సూసైడ్ చేసుకునే విధంగా గూడా వస్తున్నాయి. ఈ వజినా లూజ్ అవ్వడం వల్ల. అసలు ఎందుకు ఈ వజినా లూజ్ అవుతుంది అనంటే బేసిక్‌గా మ్యారీడ్ వుమెన్స్ వస్తే వాళ్ళు డెలివరీస్ అవుతారండి. సో, వాళ్ళు డెలివరీస్ అయిన టైంలో సో, పిల్లల్ని కంటారు గదా! కన్నప్పుడు ఆటోమేటిక్‌గా అక్కడ మన వజినా అనేది లూజ్ అయిపోతుంది. సో, అలా లూజ్ అవ్వడం వల్ల గూడా వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఫస్ట్ ఒకటి పిల్లల్ని డెలివరీస్ అయినప్పుడు ఒక ప్రాబ్లమ్ అయితే, ఇంకో రెం సెకండ్ ప్రాబ్లమ్ ఏంటి అనంటే వాళ్ళకి ఫుడ్ హ్యాబిట్స్ అండి. సరైన ఫుడ్ తీసుకోకపోవడం వల్ల సో, ఈ ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారు ఎక్కువగా.
ఓకే. దీనికంటూ ఏమైనా ప్రికాషన్స్ ఉన్నాయా? అంటే ముందస్తుగా ఓకే దీన్ని ఆపగలిగే ఏమైనా ప్రికాషన్స్ ఏమైనా ఉన్నాయా? ఇంట్లో కానివ్వండి లేదా టాబ్లెట్స్ ద్వారా కానివ్వండి.
ఉన్నాయండి ప్రికాషన్స్ అంటే మనకి చాలా మనం ఏదైనా మనం పుట్టడం గూడా ఇన్ ఇప్పుడు వెనకటి రోజుల్లో అంతా సహజంగా ఉండేది. అంతా నేచురల్‌గా ఉండేది మన ఫుడ్ అనేది. ఇప్పుడేంటంటే అంతా బాగా ఆయిల్ ఫుడ్‌లు, జంక్ ఫుడ్‌లు తినేస్తున్నారు. సో, మీరు ఫస్ట్ ఎవరైనా కానీ లేడీ are gent first ఈ ఆయిల్ ఫుడ్‌లు, జంక్ ఫుడ్‌లు అవి అవాయిడ్ జేయాలి. ఏముంది ఆకలేయగానే చక చక పిజ్జాలు, బర్గర్‌లు, బిర్యానీలు ఆర్డర్ పెట్టేసుకొని తిని ఎంజాయ్ జేస్తున్నారు. సో, దానివల్ల వచ్చే ఈ ఎఫెక్ట్ అనేది ఇలా మన బాడీలో ఉండే పార్ట్స్ మీద పడుతుంది.
ఓకే.
ఇంకొకటి ఏంటి అనంటే లేడీస్ మెయిన్‌లీ వాళ్ళు వాటర్ ఎక్కువగా తీసుకోవట్లేదండి. ఇప్పుడు లేడీస్ జాబ్ ఆర్ ఇంట్లో ఉంట ఉండేవాళ్ళు ఎవరైనా ఓకే.
హ్మ్.
వాళ్ళేం చేస్తున్నారంటే వాళ్ళ టైం ఎక్కువగా మొబైల్‌తో గడిపేస్తున్నారండి.
అదే.
సో, ఇలా మొబైల్‌తో గడపడం వల్ల ఏమవుతుంది అనంటే వాళ్ళు వాళ్ళ శరీరానికి ఈ మొబైల్, ల్యాప్‌టాప్స్ ఉంటాయి గదా! సో, ఆ రేడియేషన్స్ అనేవి మన బాడీ మీద స్ప్రెడ్ అవుతాయి. అలా స్ప్రెడ్ అయినప్పుడు వాళ్ళకి ఆ బాడీలో వాళ్ళకి తెలియకుండానే కొన్ని కొన్ని పార్ట్స్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
ఆ! ఓకే. సో అంటే ఫుడ్ పరంగా కానివ్వండి లేదా ఎక్సర్సైజెస్ పరంగా కానివ్వండి, చాలామంది హౌస్ వైఫ్స్ ఇంట్లో ఉన్న పనులే సరిపోవట్లేవు, ఇంకా మా ఫుడ్ గురించి మేము ఏం పట్టించుకోవాలి, ఎక్సర్సైజ్లు ఏం చేయాలంటారు. వర్కింగ్ ఉమెన్కి వస్తేనేమో మేము అక్కడ వర్క్ చేసి ఇంట్లో చేసి మళ్ళీ మీరు ఎక్సర్సైజులు అంటున్నారు, ఇవన్నీ మాకు అవసరమా అంటున్నారు. అంటే ఎక్సర్సైజెస్ ఫుడ్ తీసుకోవాలనుకుంటే ఏమేం చేయొచ్చు?
మాకు ఈ పనులన్నీ చేసుకోలేము అని అంటున్నారంటే, ఫస్ట్ మీరు హెల్తీగా ఉండాలంటే మీరు మనం కృత్రిమంగా ఇంట్లో మనం మనుషుల్ని పెట్టుకుంటామండి పనికి. సో, ఆ పని మనం కొంత పని మనం చేసుకోవడం వల్ల గూడా అది మనకి one of the best medicine and one of the best exercise. ఏందంటే మనం ఒక పని ఇంట్లో మనకి అవసరం కోసం ఒకళ్ళని పెట్టుకుంటాం వర్కర్‌ని. సో, వాళ్ళకి మనం మనీ ఇవ్వాలి యాక్చువల్‌గా. మనీ ఇవ్వాలి. ప్లస్ మనకి కొంత బాడీ రిలాక్సేషన్ అనేసి వ వస్తుంది. కానీ కొంత పని మనం చేసుకోవడం వల్ల గూడా మనకు గూడా అది ఒక వ వన్ టైప్ ఆఫ్ ఎక్సర్‌సైజ్ అవుతుంది. ఇంకొకటి ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి అని అనుకుంటే ఉదయం లేవగానే ఫస్ట్ మీరు గోరువెచ్చని నీళ్ళల్లో నీళ్లుంటాయి గదా! నీళ్ళల్లో కొంచెం జీలకర్ర, మెంతులు, వెల్లుల్లి ఇవి వేసుకొని ఒక ఐదు మినిట్స్ మరగబెట్టి తాగేయండి. వడకట్టుకొని. వెల్లుల్లి రెబ్బలు ఇవి మీరు డైరెక్ట్‌గా తినేయొచ్చు. కానీ కొంతమంది ఏమంటున్నారంటే, మాకు తినలేము, మాకిష్టం ఉండదు, మెంతులు చేదుగా ఉంటే నాకు జీలకర్ర నచ్చదు, <chuckles> వెల్లుల్లి స్మెల్ పడదు అనని అంటే వాళ్ళ ఫీలింగ్ అలా ఉంది.
హ్మ్. సాకులు.
ఎందుకంటే వాళ్ళకి అవనేది అలవాటు లేదు. కానీ మనకి ప్రకృతిలో దొరికే ప్రతి ఒక్కటి మనకి ఆరోగ్యానికి మంచి చేస్తుంది. సో, మీరలా తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మీ బాడీలో ఉండే వేస్ట్ బ్యాక్టీరియా గాని, వేస్ట్ ఫ్యాట్ గాని అదంతా కరిగిపోతుంది ఫస్టు. మనకి బా బాడీలో ఉన్న ఈ ఫ్యాట్ అనేది ఎప్పుడైతే కరిగిపోతుందో ఏ పార్ట్ ఏ విధంగా ఉండాలి అనేది మనకి ద్రేవుడు దేవుడు పెట్టిన సృష్టి ఫస్ట్‌లో.
ఓకే.
మనమైతే ఏం చేస్తున్నామంటే ఇలాంటి మనకి ప్రకృతిలో దొరికే వాటితో తినకుండా మన సొంతగా <smacks lips> ఏయేయో తినేసి బి పిజ్జాలు, బర్గర్‌లు ఇలాంటివన్నీ తిని వాటర్ ఎక్కువగా తాగకుండా ఉండడం వల్ల మన శరీరం గూడా మన మాట వినదు. <smacks lips> వాళ్ళు వాళ్ళకి నచ్చింది వాళ్ళు తింటున్నారు. నాకు నచ్చినట్టు నేనుంటాను అని అది కూడా మన మాట వినకుండా దానికి నచ్చినట్టు అది పెరిగిపోయిద్ది. <chuckles> సో, అందుకని చెప్పి ఏం చెయ్యాలి అనంటే నేను చెప్పిన విధంగా మార్నింగ్ ఇవి తాగండి.
యాహ్! సో, మనం హ్మ్.
సో, ఇవి తాగిన తర్వాత ఫుడ్ విషయానికొస్తే మీరు చికెను, మటను, ఎగ్గు అన్నీ తినండి.
హ్మ్.
బట్ లిమిటెడ్‌గా తినండి ఏదైనా. మీరు లిమిటెడ్‌గా తీసుకోవడం వల్ల మీకు అన్ని ప్రోటీన్స్, విటమిన్స్ మీ మన బాడీకి అందుతాయి.
సో, ఆహ్, డాక్టర్ అట్లనే ఇప్పుడు ఎక్కువ మంది ఏంటి అంటే, అది ఇప్పుడు ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్‌కెళ్ళాలి అంటే కాస్ట్ ఎక్కువుంటుందేమో అని చెప్పేసి భయపడి ఫస్ట్ అవన్నీ ట్రై చేసి పడకపోతే అప్పుడు ఆయుర్వేదిక్ దగ్గరికైతే రావడం జరుగుతుంది కదా! సో, ఇప్పుడు ఆయుర్వేదిక్‌లో ఎలాంటి మెడిసిన్ ఉంది దీనికి?
అసలు ఆయుర్వేదంలో కాస్ట్ ఎక్కువ అవుతుంది అనేది మన భ్రమండి. అసలు ఆయుర్వేదం అంటేనే మనకి నేచురల్ ట్రీట్మెంట్ ఫస్ట్. మనకి సృష్టిలో ఉండే ప్రతి ఒక్క మొక్క ద్వారా, వేరు ద్వారా, ఆకు ద్వారా, కాండం ద్వారా తయారు చేసినవి ఇవన్నీ గూడా విత్తనాల ద్వారా. ఫర్ ఎగ్జాంపుల్ పొలాలుంటాయి మనకి.
తీసి
మనం చేనుకెళ్ళినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు తెలియని తెలీదు ఒకప్పుడు. తెలియని తనంలో మా పొలంలో ఉండే మొక్కలు గూడా ఈ పిచ్చి మొక్కలని పీకి అటు ఇసిరేసాను. కానీ వాటి విలువ ఇప్పుడు తెలిసాక ఓహ్! దీనిలో ఇంతుందా అని చెప్పి వాటిని నేను ఇప్పుడు సురక్షితంగా పెంచుకొని వాటిని హెల్ప్ చేస్తున్నా పది మందికి. అసలు ఈ ఆయుర్వేద ట్రీట్మెంట్ అనేది చాలా మీకు తక్కువ ఖర్చులో ఉంటదండి. అందులో న్యాచురల్‌గా మీకు సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. అందులో ఈ వజీనా లూజ్ అనేది అసలు ఇలా అవుతుంది గదా! ఇలా అవ్వడం వల్ల స్త్రీలు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారంటే బేసికల్‌గా first of all wife and husband ఎప్పుడైతే ఒక హస్బెండ్ వైఫ్ దగ్గరకొస్తారో, సో జెంట్స్‌లో గూడా ఇప్పుడు ఈ సెక్స్ ఇష్యూస్ ఉన్నాయండి.
హ్మ్.
చెప్ మనం చెప్పుకుంటే వాళ్ళేంటంటే ఇంతకు ముందున్నంత బాడీలో స్టామినా ఇప్పుడు వాళ్ళకి గూడా ఉండట్లేదు.
అవును. హ్మ్. ఉండదు.
సో వాళ్ళేమనుకుంటున్నారంటే రాగానే <smacks lips> వాళ్ళకి ఇది అవ్వట్లేదు భార్య దగ్గరికి. నువ్వు బాగలేదు, నీది లూజ్‌గా ఉంది, ఎంతసేపు చేసినా నీతో నాకు సాటిస్ఫాక్షన్ ఉండట్లేదని అతను చెప్పడం. ఈ అమ్మాయి సో ఇలా చెప్పుకోవడం, వీళ్ళిద్దరు గొడవలు పట్టుకోవడం, ఆమె అలిగి వెళ్ళిపోవడం, ఇతను బయటికెళ్ళి ఇంకొక అమ్మాయితో <smacks lips> ఎలా ఉన్నాయంటే ఇది చాలా చిన్న ఇష్యూ.
హ్మ్.
దీన్ని మీరిద్దరు కూర్చొని సాల్వ్ చేసుకోవాలి గానీ ఎవరి ఇళ్ళకి వాళ్ళెళ్ళిపోతే సో పుట్టిన పిల్లలేమవుతారు ఫస్టు?
హ్మ్. మేడం అలాగే అంటే చాలామంది భ్రమ ఏంటి అంటే పెళ్ళైన ఆడవాళ్ళకి మాత్రమే లూజ్ వెజైనా ప్రాబ్లమ్ ఉంటది అని. కానీ యంగర్ ఏజ్‌లో కూడా చాలా మందికి అది బై జెనెటిక్స్ అనుకోవచ్చు, ఎలా అయినా చాలా మందికి వస్తూ ఉంటుంది.
హ్మ్.
సో ఆ దానికి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది?
ఇది పెళ్ళైన ఆడవాళ్ళు, పెళ్లి కాని ఆడవాళ్ళని లేదండి. యాక్చువల్‌గా ఒక అపోహ ఉండేది ఒకానొక టైంలో యాస్ ఏ ఆయుర్వేద డాక్టర్‌గా నాకు గూడా. కానీ ఇది జెనెటికల్ ద్వారా గూడా వస్తదండి. జీన్స్ పరంగా గూడా. <smacks lips> కొంతమంది బాడీలో జీన్స్‌ని బట్టి గ్రోత్ ఉంటది. For example genes, parent genes కొంతమందికొస్తది. కొంతమంది జీన్స్ కొంచెం తక్కువగా ఉంటే వాళ్ళు కొంచెం హైట్ తక్కువగా, బాడీలో షేప్స్ కూడా అలానే ఉంటాయి. సో, ఇది జెనెటికల్‌గా గూడా ఉంటుంది. కొంతమంది ఇలా డెలివరీస్ వల్ల అవుతుంది. ఫుడ్ హ్యాబిట్స్ వల్ల గూడా వస్తుంది.
ఓకే. సో మేడం మరి ఆయుర్వేదిక్‌లో ఎలాంటి ఆయిల్స్ కానివ్వండి, లేదా ఏమైనా ట్రీట్మెంట్స్ కానీ, ఏమైనా మెడిసిన్స్ కానీ అవైలబుల్‌లో ఉన్నాయా ఇప్పుడు?
ఉన్నాయండి. ఇప్పుడు ఈ ప్రాబ్లమ్ కోసం ఇప్పుడు మాకొచ్చి ఆల్రెడీ ఈ ప్రాబ్లమ్ ఉందని తెలుసు గానీ ఇంత భయంకరంగా ఉంది సొసైటీలోని నాకు ఎప్పుడు పడలేదండి లేడీస్.
ఆ! అంటే బయట ఎప్పుడు పడలేదు మేడం.
ఇప్పుడు ఈ వీడియో నేను చేసి సొసైటీలోకి రావడం వల్ల వాళ్ళు ఓపెన్ అప్ అయ్యారు. అసలు ఫోన్లు చేసి ఏడ్చేస్తున్నారు. యాజ్ ఎ లేడీగా ఇలా ఉందా అని చెప్పి నేను కూడా ఏడుస్తున్నా కొన్ని కొన్ని సందర్భాల్లో.
ఆ!
ఎందుకంటే ఈ లైఫ్‌కి సంబంధించిన విషయం ఇది.
ఇంత ప్రాబ్లమ్ హ్మ్.
సో, దేవుడు అది ఆహ్, అది అనేది మనకి పెట్టిన సృష్టి ఫస్ట్. మన సృష్టికి మూలం ఏదంటే బేసిక్‌గా అదేనండి. ప్రతి ఒక్కళ్ళు దాని ద్వారానే మనకి జన్మనిచ్చారు. సో, అందుకని చెప్పి ఇంతుందా అని చెప్పి మేము ఆల్రెడీ మాకు దీని గురించి తెలుసు కొన్ని ఆయిల్స్ అవి. మేము ఇంకా డెప్త్‌కెళ్ళి మా డాక్టర్స్ వాళ్ళందరూ స్పెషల్స్ ఉంటారు. ఫేమస్ డాక్టర్స్ వాళ్ళందరూ కలిపి ఒక మంచి ఫార్ములాతో ఆయిల్‌ని తయారు చేశారు. అదేంటి అనంటే గానుగ దగ్గర నుంచి తెచ్చిన శ్రేష్టమైన నువ్వుల నూనె.
ఓకే.
ఆ నువ్వుల నూనెలో కలువ పూలుంటాయి గదండీ!
హ్మ్.
ఆ కలువ పూలని ఈ ఆయిల్లో వేసి నలుపు రంగు వచ్చే వరకు మరగబెట్టుకొని చల్లార్చి వడకట్టి, సో ఆ వజినా మీద సైడ్ లిప్స్ ఉంటాయి కదా, దానిపైన ఒక five minutes or ten minutes morning night స్నానం చేసిన తర్వాత మసాజ్ చేస్తే ఆ వజినల్ టిష్యూస్ అనేవి ఈ ఆయిల్ పీల్చుకొని యాక్టివేట్ అయ్యి సో వాటికి టైట్నెస్కి తోడ్పడుతుంది.
ఓకే. ఓకే.
ఇది ఎక్స్టర్నల్గా.
హ్మ్.
సో ఇంటర్నల్గా ఏంటి అని అంటే అశ్వగంధ.
ఇంటర్నల్‌గా అంటే? అశ్వగ
అశ్వగంధ అనే ఈ మూలిక మనకి రక్త ప్రసరణకి, నరాలు యాక్టివేట్కి తోడ్పడుతుంది.
వావ్!
ఈ అశ్వగంధ అనే ఈ మూలికని ప్రతి ఒక్కళ్ళు యూజ్ చేస్తే మన రెగ్యు నార్మల్ రెగ్యులర్ లైఫ్లో కూడా ఇది డైలీ మనం ఇంత పొడిని తీసుకున్నా కూడా మనకి వృద్ధాప్యం వచ్చే వరకు కూడా మనకి నరాల సమస్య అనేది రిపీట్ అవ్వదు. అసలు ఒక మనిషి ఈ హెల్త్ పరంగా డౌన్ అవుతున్నారు, బాగా బాధపడుతున్నారు అని అంటే నర్వస్ ప్రాబ్లం అండి. ఈ నరాల సమస్య ఏదైనా ఉంది అని అంటే ఈ అశ్వగంధ అనే మూలికని యూజ్ చేస్తే చాలా వరకు మీకు హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అవుతుంది.
ఆ!
ఇంకొకటి శతావరి. ఈ శతావరి అనే మూలిక హార్మోన్స్కు తోడ్పడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ టీనేజర్స్ ఉంటారు, వాళ్ళకి ఎంతవరకు హార్మోన్స్ అవ్వ కావాలో, ఎంత హార్మోన్స్ రిలీజ్ అవ్వాలో అలా చూసుకుంటుంది.
హ్మ్.
అలాగే మ్యారీడ్ ఉమెన్స్ ఉంటారు, సో వాళ్ళకి ఎన్ని హార్మోన్స్ రావాలి వాళ్ళ బాడీకి అనేది ఈ హార్మోన్ బ్యాలెన్సింగ్కి, బలానికి తోడ్పడుతుంది ఈ శతావరి అనే మూలిక.
ఓకే.
థర్డ్ వన్ వచ్చేసి సుగంధపాల వేర్ల చూర్ణం. ఈ మూలిక టిష్యూస్, మనకి వజినల్ టిష్యూస్ ఉంటాయి కదండి, ఈ టిష్యూస్ అనేవి ఎలా ఉండాలి, ఈ టైట్నెస్ ఎలా ఉండాలి, వీటి ఎలా వీటి ప్రక్రియ అనేది ఎలా జరుగుతుంది అనేది ఈ సుగంధపాల వేర్ల చూర్ణం అనే ఈ మూలిక తోడ్పడుతుంది. సో ఇప్పుడు నేను చెప్పిన ఈ మూడు మూలికలు మీకు బయట దొరుకుతాయి హెర్బల్ షాప్స్లో.
ఓకే.
ఈ మూడు మూలికలు తెచ్చుకొని మీరు చూర్ణాన్ని చేసుకొని గ్లాసు పాలల్లో అర అర స్పూన్ వేసుకొని కనుక ఉదయం సాయంత్రం తాగితే మీకు ఈ త్రీ ప్రాబ్లమ్స్ అనేవి క్యూర్ అయిపోతుంది. ఆటోమేటిక్గా ఈ వజినల్ లూజ్ అనేది కూడా తగ్గిపోయి టైట్నెస్ వస్తుంది.
ఆ!
మీకు ఇవి అందుబాటులో ఉంటే మీరే తయారు చేసుకొని ఈ ప్రాబ్లం క్యూర్ చేసుకోండి.
హ్మ్.
లేదు మేడం మాకు దొరకట్లేదు, మీరు ప్రొవైడ్ చేయండి అని అంటే స్క్రోల్ మీద కనపడుతున్న మా నెంబర్కి కాల్ చేయండి, మేము మీకు కొరియర్లో పంపిస్తాం. Thank you.
So చూసారు కదా! అంటే ఈ ప్రాబ్లమ్‌కి సంబంధించి ఎప్పుడు కూడా మనం బయటకొచ్చి మాట్లాడడం అనేది చాలా తక్కువ. వెరీ రేర్ కేసెస్‌లో మాట్లాడతాము. అండ్ ఎవరెవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాబ్లమ్ ఉంటే so doctor twenty four by seven అవైలబుల్‌లో ఉంటారు. సో కింద స్క్రోల్ అవుతున్న నంబర్‌కి మీరు కాల్ చేస్తే ఫుల్ డీటెయిల్స్ అనేది మీకు ఉంటాయి. ఇది ఇవాళటి వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు చూస్తుండండి క్యూబ్ టీవీ.